కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును. పిల్లల్ని ఎవరైనా ప్రేమిస్తే ఏం చేయాలని? బెత్తం వాడాలి. వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ఒక దెబ్బ వేయాలి. ఒక దెబ్బ వేసి కూర్చోబెట్టి ఇది తప్పురా, ఇంకోసారి చేసావనుకో మర్యాదగా ఉండదు, గట్టి దెబ్బలు తింటాం నేర్పించాలి. కొట్టాల్సిన తల్లిదండ్రులు, తిట్టాల్సిన తల్లిదండ్రులు ఒళ్ళో కూర్చోబెట్టుకుని రారా నా బంగారం, రారా నా సింగారం అని ఆ ఫోన్ ఒకటి ఇస్తారండి. ఆ ఫోన్ ఒకటి ఇలా పెడేస్తారు. ఆడ అన్నం తినకపోయినా ఫోన్ పెడేస్తారు, పడుకోపోయినా ఫోన్ పెడేస్తారు, ఏడిసినా ఫోన్ పెడేస్తారు, ఆడు ఏం చేసినా ఫోన్ పెడేస్తారు అంతే. పాపం వాడికి ఏం అర్జెంట్ అయిందో, ఏ టాయిలెట్ వచ్చేస్తుందో, లేకపోతే ఆకలేస్తుందో, లేకపోతే ఏమైంది, ఇదేమీ వద్దు, ఇంకా ఏం పట్టించుకోరు. ఫోన్ ఎడేస్తారు ఇలాగంతే. ఆడి కళ్ళ ముందు ఫోన్ ఎడేస్తారు. ఆడు ఏం చేస్తాడు పాపం, ఏం చేయాలో ఏం చూడాలో తెలియక ఇలా ఏదో లాగుతాడు, తీస్తాడు, వస్తాడు. అప్పుడు ఏదో కనబడుతుంది, ఆ అంటావా ఊ అంటావా అని అంటాడు. ఆ బొమ్మలు చూసి ఆ అంటావు ఊ అంటావు ఇదే నేర్చుకుని ఆ తర్వాత ఏం చేస్తాడంటే ఎగురుతాడు మాట. ఫోన్ అట్టుకుని అంటాను అంటాను అంటాడు మాట. ఆ ప్లగ్లో ఏలేడతాడు, ఈ ప్లగ్లో ఏలేడతాడు. ఎందుకు ఎడతాడు? నువ్వు నేర్పించింది అదే మరి. ఫోన్ ఇచ్చేసి ఇలా చూసిరుగో బాబు, చూసుకో చూసుకో, ఏడకి ఏడకని ఫోన్ ఇస్తారు. ఆడు ఏం నేర్చుకుంటాడు ఇంకా? తప్పు చేసినప్పుడు కొట్టాలి, తప్పు చేసినప్పుడు కొట్టాలి.